BB8 latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఎనీవే బిగ్ బాస్లో అయితే ఇంకా వీకెండ్ అయిన తర్వాత స్టార్ట్ అయ్యేది నామినేషన్స్. నామినేషన్స్ అయితే హోరాహోరీగానే సాగుతున్నాయి. అందులో చీఫ్స్ అయితే ముగ్గురున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ ముగ్గురిని నామినేట్ చేయకుండా మిగిలిన పర్సన్స్ అందరినీ ఒకరినొకరు నామినేట్ చేసుకున్నది జరిగేది. ఎనీవే ఒక్కొక్కరు యష్మిన్ అయితే నెక్స్ట్ శోభా శెట్టి అని అయితే పేరైతే వచ్చేసింది అనుకోండి. బట్ కానీ అంతేం అనిపించట్లేదు, శోభా కూడా ఓకే. బట్ కానీ ఇంకా అక్కడ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక ఏంటంటే ఆటోమేటిక్గా మైండ్స్ చేంజ్ అయిపోతాయి. ఎవరి అయినా బయట ఉండే వాళ్ళం మనమైతే గెస్ చేయలేం కదా. ఎనీవే యష్మిన్ అయితే కొంచెం టార్గెట్గానే ఉన్నట్టుంది బిగ్ బాస్ హౌస్లో అయితే. ఈ వీక్ అయితే నామినేషన్స్లో అయితే గట్టిగానే ఉన్నారు. ఈరోజు అయితే నామినేషన్స్ పర్సన్స్ కూడా ఓట్ అవుతాయి. అలాగే మనం ఓటింగ్ కూడా ఎవరికి వేయాలనుకుంటున్నామో చూస్ చేసుకునే ఆప్షన్ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. ఓటింగ్ పోల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి అనమాట. ఎనీవే మీరైతే ఎవరికి ఓట్ చేయాలనుకుంటున్నారో నాకైతే కమెంట్ చేయండి. ఇంకా ముగ్గురు పర్సన్స్కి బిగ్ బాస్ ఒక టాస్క్ పెడతారనమాట. చీఫ్స్ ముగ్గురికి, వాళ్ళ ముగ్గురులో ఎవరైతే అంటే మెయిన్ లీడర్గా ఉండాలి అనేది అయితే అది హౌస్ మేట్స్ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. అదైతే ఈరోజు జరగబోతుంది. ఎనీవే సోనీ అయితే గట్టిగా టార్గెట్ ఇస్తున్నట్టే ఉంది. అంటే ఎవ్రీ రీజన్కి తను కొంచెం హైలైట్ చేస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ ఈ షోలో అయితే ఇలాగే ఉంటేనే మేబీ జనాల్లో కూడా వెళ్ళేకి బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత మైండ్స్ అన్నీ చేంజ్ అవుతాయి అనేది మనకి ఈ షో చూస్తే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఇంకా ప్రేరణ విషయానికి వస్తే ఇంకా తినైతే ఎక్కువైతే రియాక్ట్ అవ్వదు. బట్ తన జోలికి వస్తే మాత్రం తన ఏంటో ఫైర్ అనేది మొన్న నామినేషన్స్లో చూపించింది అనుకోండి. బట్ తన పని తను అలా చేసుకుంటా వెళ్తుంది ప్రేరణ అయితే. ఎనీవే ప్రేరణ, యష్మి వీళ్ళంతా కన్నడ బ్యాచ్ అని చెప్పి అయితే రూమర్ క్రియేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. లాస్ట్ సీజన్లో కూడా అలాగే స్టార్ మా బ్యాచ్ అనేసాం. అలా అయితే ఇంకా అది కామన్గా వస్తానే ఉంటాయి వర్డ్స్ అయితే. ఇంకా సోనీ అయితే ప్రతిదీ రియాక్ట్ అవుతుంది. బట్ జనాల్లో కూడా గట్టిగానే వెళ్తుంది. బట్ ఎవరు ఉంటారో ఎవరు వెళ్తారో, ఈ వీక్ అసలు నామినేషన్ ఉంటుందా ఉండదా, ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా కూడా చూడాలి. ఎనీవే ఇంకా మణికంఠ అయితే ఫ్లిప్ అవుతానే ఉంటున్నాడు వర్డ్స్ అయితే, నాగమణి I mean. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయండి. Thank you for watching.